సీమంతాలు అలాగే పెళ్ళిళ్ళు, హోల్సేల్గా బ్యాంగిల్స్ కావాలి, మంచి మంచి మోడల్స్ ఉండాలి, శారీస్కి మ్యాచ్ అవ్వాలి. అలాంటప్పుడు మనకు గుర్తొచ్చేది హోల్సేల్ షాప్సే కదా. హైదరాబాద్లో బేగం బజార్ ఎలాగో విజయవాడలో వన్ టౌన్ అలాగా. ఇక్కడ నేను కనకదుర్గ బ్యాంగిల్స్కి అయితే వచ్చానండి. ఇది కంప్లీట్లీ హోల్సేల్. ఇక్కడ మనకు త్రీ రూపీస్ నుంచి కూడా ఉంది స్టార్టింగ్ డజన్. ఇక్కడ చూసారా, ఇలా బండిల్స్ లెక్క ఉన్నాయన్నమాట. మనం తీసుకునే మోడల్ని బట్టి ఒక బండిల్కి పద్దెనిమిది డజన్ల వరకు కూడా వస్తున్నాయి. ప్లెయిన్ తీసుకుంటే మనకు రెండు వందల ముప్పై ఆరు నుంచి, అలాగే డిజైన్స్ వేరియేషన్ కొద్దీ మనకు మూడు వందల యాభై ఐదు ఆరు వందల వరకు కూడా ఉన్నాయన్నమాట. ఈ పద్దెనిమిది డజన్లు మనం హ్యాపీగా వాడుకోవచ్చు అండి. బయట మనకు పాతిక రూపాయలు డజన్ అమ్మేవి ఇక్కడ మనకు పదిహేను రూపాయలు మాత్రమే పడుతున్నాయి. శారీస్ తీసుకొస్తే వాటికి మ్యాచింగ్ కూడా మంచిగా వాళ్ళు పేరప్ చేసి ఇస్తున్నారు. బ్యాంగిల్స్తో పాటు మెహందీ కోన్స్, స్టిక్కర్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఈ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్, ఈ పేస్టల్ కలర్స్ అనేవి మంచి ట్రెండింగ్ కదా. ఇక్కడికి వచ్చామంటే మనకు తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. లేదు మనకు రీటైల్గా కావాలి అంటే ఈ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అనేవి డజను తొంభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు కూడా ఉన్నాయండి. ఈ షాప్లో మాత్రం చాలా బాగున్నాయి పుష్ప బ్యాంగిల్స్ అయితే మాత్రము.